హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన యమ్మీ యమ్మీ chickencurry. ఇది రైస్లోకే కాకుండా చపాతీ, పూరి అలాగే గారెల్లో కూడా మంచి కాంబినేషన్. మనకి పండుగలు అవి వచ్చినప్పుడు చికెన్ కర్రీతో పాటు గారెలు కూడా చాలామంది చేస్తారండి. మరి ఈ chickencurry ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. దీనికి పసుపు, ఉప్పు, కారం మూడు కలిపి ముక్కలకు బాగా పట్టించి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలను కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం, వెల్లుల్లిపాయలు, మసాలా దినుసులు, స్టార్ పువ్వు, 2 మరాఠీ మొగ్గలు, ఒక 4-5 యాలకులు, అలాగే 4 లవంగాలు, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, అనాస పువ్వు, అలాగే జాజికాయ, గసగసాలు, ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. ఇదేనండి చికెన్కి ఎంతో టేస్టీనిచ్చిన మసాలా పేస్ట్. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. మసాలాలు మరీ ఎక్కువ వేసినా టేస్ట్ అనేది బాగోదండి. ఏవి ఎంత వేయాలో అంతే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పసుపు అది పట్టించి ఉంచుకున్న చికెన్ని వేయించుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చికెన్ని లో ఫ్లేమ్లో మూత పెట్టి మధ్య మధ్యలో తీసుకుంటూ వేయించుకోవాలి. చాలామంది చికెను మసాలా ముద్ద అన్నీ కలిపేసి ఒకేసారి వేయించేస్తారు. అది టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా వేయించుకొని తీసుకోవడం వల్ల దాంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోతుంది. అలాగే చికెన్ కూడా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఇలా పసుపు వేసి వేయించుకొని తీసుకోవడం వల్ల. మేమైతే ఇలాగే చేస్తామండి. ఫస్ట్ చికెన్ని బాగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకుంటాం. అందులో ఉన్న వాటర్ అంతా పోతుంది, అలాగే పచ్చిదనం కూడా పోతుంది. ఇప్పుడు పళ్ళెంలోకి ఇలా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని అందులో వేసుకొని ఆ మసాలాలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్యాన్కి పట్టుకోకుండా మసాలా అనేది మంచిగా వేగుతుంది. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మసాలాలు మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఈ మసాలాని వేయించుకోవాలండి. ముందుగా కారం వేయకూడదు. మసాలా వేగిన తర్వాత మాత్రమే కారం వేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేగింది కాబట్టి నేను కారం వేస్తున్నానండి. నాన్ వెజ్లోకి కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను కొంచెం కారం ఎక్కువగానే వేసాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా అంతా కూడా ముక్కకు బాగా పట్టేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసి ఈ టైంలోనే మనం ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవాలండి. చాలకపోతే వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, అందుకే నేను సాల్ట్ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఉడికించుకోవాలండి. కొంచెం వాటర్ తగ్గే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ టైంలోనే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. దీంట్లోని కొంచెం వాటర్ తగ్గిన తర్వాత అప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుందాం. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చికెన్ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. 3 విజిల్స్ తర్వాత తీసి చూద్దాం. ఆయిల్ అంతా కూడా బాగా పైకి తేలింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కొంచెం గ్రేవీ పలుచగా ఉంది కాబట్టి దగ్గరికి వచ్చే వరకు కూడా మనం ఈ చికెన్ని ఉడికించుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి కాకుండా చపాతీ, పూరి, గారి వీటిల్లో కూడా చాలా బాగుంటుంది. గ్రేవీ టెక్చర్ అనేది ఈ విధంగా ఉండాలండి. రైస్లోకి ముక్క కూడా బాగా ఉడికింది. గ్రేవీ అనేది ఇలా ఉండాలి. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చికెన్ గ్రేవీ కర్రీకి అయితే ఇలాగే ఉండాలండి గ్రేవీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.